Okay, good evening. ఈ వీడియోలో మనం ఏపీ ఎకానమీలో భాగంగా లేటెస్ట్ అప్డేట్స్ పైన మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాబోయే ముఖ్యమైన ప్రశ్నలు ఏవైతున్నాయో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే మనకి June two thousand twenty four నుంచి December two thousand twenty four వరకు ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి సంబంధించిన వచ్చిన ప్రధానమైన అప్డేట్స్ ఏవైతున్నాయో వాటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి టాపిక్లోకి వెళ్ళే ముందు మన యొక్క josh study club యాప్లో group two mega grand test series start చేసాం. ఇది ముఖ్యంగా మెయిన్ సంబంధించిన పేపర్ వన్ మరియు పేపర్ టూ సంబంధించిన కంప్లీట్ టెస్ట్ సిరీస్ అండి. దీంట్లో పేపర్ వన్ మరియు పేపర్ టూ సంబంధించిన ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్లో పిన్ టు పిన్ కవర్ అయ్యే విధంగా టాపిక్ వైజ్ టెస్ట్లు, complete concept based topic grand టెస్ట్లు, అదేవిధంగా previous papers, model papers, including current updates కలిపి మీకు ఈ యొక్క కోర్సులో అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని డెమో టెస్టులు ప్రాక్టీస్ చేయండి. నచ్చితే యాప్లో ఈ కోర్స్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి, చాలా బాగుంటాయి. కంటెంట్ పరంగా అయితే మాత్రం మనం ఇచ్చే బిట్స్ అనేవి తెలుగు రాష్ట్రాలు ఎవ్వరు కూడా ఎవరు మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఓకే, ఒకసారి కంపేర్ చేసుకుని నచ్చితే జాయిన్ అవ్వండి. ఓకే, ఫస్ట్ బిట్ చూద్దాం. పేదరిక నిర్మూలన ఏపీసీఎం పీ ఫోర్ విధానానికి సంబంధించిన అంశాల్లో సరైనవేవి? So option one, Confederation of Indian Industry సదస్సులో వర్చువల్ ప్రోగ్రాం సందర్భంగా ఆర్థిక అసమానతను పరిష్కరించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ విధానాన్ని ప్రవేశపెట్టారు. అంటే పిపిపిపి, రైట్, అంటే public private people partnership. So P dash four విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆప్షన్ టూ, ఈ విధానము జనాభాలో టాప్ టెన్ పర్సెంట్ మందిని వారి జీవితాలు మెరుగుపరచడానికి వివిధ ప్రణాళికల ద్వారా దిగువ ట్వంటీ పర్సెంట్ మందికి మద్దతు ఇవ్వడానికి ప్రోత్సహిస్తుంది. ఆప్షన్ త్రీ, లండన్ మరియు సింగపూర్ స్ఫూర్తితో అమరావతి ఫిన్టెక్ అమరావతిని ఫిన్టెక్ హబ్గా అభివృద్ధి చేసే ప్రణాళిక ఆయన ప్రకటించారు. దీంట్లో ఆప్షన్ వన్ కరెక్టేనమ్మా, ఆప్షన్ టూ కూడా కరెక్టే. మరి ఆప్షన్ త్రీ విషయానికి వస్తే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని కాదన్నమాట, విశాఖపట్నాన్ని ఓకే విశాఖపట్నాన్ని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక రాజధాని అని ప్రస్తావిస్తూ విశాఖపట్నాన్ని ఫిన్టెక్ హబ్గా డెవలప్ చేసే ప్రణాళికను ఆయన ప్రకటించారనమాట. మరి దీనికి ఆన్సర్ ఏంటంటే option A one and two మాత్రమే. Next option question number two, Pradhan Mantri school for rising India అంటే పిఎం శ్రీ సంబంధించిన అంశాలలో సరికానివి ఏవి? Option one, Pradhan Mantri school for rising India పథకం కింద శ్రీకాకుళం జిల్లాలో ఇరవై ఐదు పాఠశాలలు ఎంపికయ్యాయి. లైక్ ఎట్లాంటి అమ్మా అంటే గతం ప్రభుత్వంలో ఉన్న నాడు నేడు పథకం ఉంది కమ్మా, అలానే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏవైతే కొన్ని స్కూల్స్ని ఎంపిక చేసి ఆ స్కూల్లో మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్లిమెంట్ చేయడానికి, డెవలప్ చేయడానికి తీసుకొచ్చే పథకం అనమాట. రైట్. అయితే దీనిలో భాగంగా మన రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో ముప్పై మూడు పాఠశాలలు అనేవి ఎంపికయ్యాయండి. రైట్, ముప్పై మూడు పాఠశాలలు అనేవి దీంట్లో ఎంపికయ్యాయి. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంలో రాబోయే ఐదేళ్లలో సిక్స్టీ టు ఫార్టీ నిష్పత్తిలో పాఠశాల యొక్క మౌలిక సదుపాయాలను పెంపొందించిన లక్ష్యం. ఎస్, కరెక్ట్ అన్నమాట. రైట్. సో ఈ ప్రశ్న ఆన్సర్ ఏంటంటే సరికాని ఉన్నారు కాబట్టి దీంట్లో ఆప్షన్ బి ఒకటి మాత్రమే సరికాదు. నెక్స్ట్, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగానికి సంబంధించిన అంశాల్లో సరైనవి. గత వైసీపీ ప్రభుత్వం టూ థౌజండ్ నైన్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు విద్యుత్ రంగానికి ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్ల నష్టాన్ని కలిగించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇక్కడ గమనిస్తే ఏంటంటే ఇక్కడ వైసీపీ ప్రభుత్వం రాకపోవచ్చు కానీ గత ప్రభుత్వం అవ్వచ్చు. నెక్స్ట్, శ్వేతపత్రాన్ని సమర్పిస్తూ సీఎం గారు పలు సుంకల పెంపుదల మరియు పరోక్ష ఛార్జీల వినియోగదారులపై thirty two thousand one sixty six కోట్ల భారాన్ని మోపారు. సుంకాల్ని ఇరవై ఒక్క శాతం పెంచారు. Next, two thousand twenty three twenty four ఆర్థిక సంవత్సరంలో విద్యుత్ సంస్థలకు మొత్తం రుణాలు డెబ్బై తొమ్మిది శాతం పెరిగి వన్ పాయింట్ వన్ టూ లక్షల కోట్లకు చేరుకున్నాయని చెప్పేసి ఆయన ఆరోపించారు. ఇది యాక్చువల్ చెప్పాలంటే మనకి శ్వేతపత్రంలో ఉన్న అంశం అనమాట. రైట్. అయితే దీంట్లో మనం బేసిక్గా ఈ ప్రభుత్వాల గురించి ఎగ్జామ్ అడగడు కానీ విద్యుత్ రంగానికి ఎంత నష్టం గత ఐదు సంవత్సరాలు అడగచ్చు. సో దానికి ఏంటమ్మా అంటే వన్ పాయింట్ టూ నైన్ లక్షల కోట్లు. ఓకే, సో మిగతావన్నీ రెండు కరెక్టే. సో అంటే option two and three correct అమ్మా, ఫస్ట్ ఆప్షన్ రాంగ్. అయితే ఏంటంటే ఇక్కడ మనకి గత ప్రభుత్వం అంటారు తప్ప వైసీపీగా టీడీపీ అని మెన్షన్ చేయరు వాస్తవానికి. నెక్స్ట్, రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల committee, okay, so state level banker committee, దీనికి సంబంధించిన అంశాల్లో సరికాని గుర్తించండి. ఆప్షన్ వన్, రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల committee two thousand twenty four twenty five ఆర్థిక సంవత్సరానికి ఫైవ్ పాయింట్ ఫోర్ లక్షల కోట్ల వార్షిక రుణ ప్రణాళిక విడుదల చేసింది. ఆప్షన్ టూ, ఇందులో వ్యవసాయానికి వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్షల కోట్లు కేటాయించారు. ఆప్షన్ త్రీ, ప్రాధాన్యత రంగాలకు త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షల కోట్లు కేటాయించారు. ఆప్షన్ ఫోర్, ఇతర రంగాలకు టూ పాయింట్ సిక్స్ ఫోర్ లక్షల కోట్లు కేటాయించారు. రైట్. సో మనం గమనించినట్లయితే ఇంపార్టెంట్ మనకి. సో ఏంటమ్మా ఇది, మరి ఈ కమిటీ సంబంధించి చూస్తే ఆప్షన్ వన్ కరెక్ట్ అమ్మా. సెకండ్ విషయానికి వస్తే ఇందులో టూ పాయింట్ సిక్స్ ఫోర్ లక్షల కోట్లు కేటాయించారు అనమాట. అంటే ఆప్షన్ టూ రాంగ్. రైట్. అదేవిధంగా చూసుకుంటే option three correct. Option four విషయానికి వస్తే ఇక్కడ ఆప్షన్ ఫోర్లో వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్ష కోట్లను కేటాయించారు ఇతర రంగాలకు అనమాట. రైట్. సో ఇక్కడ మనం చూసుకోండి. అయితే ఈ బిట్ ఆన్సర్ ఏంటంటే option B two and four. Andhra Pradesh ఉచిత ఇసుక సరఫరాకు సంబంధించిన అంశాల్లో సరికానివి గుర్తించండి. ఆప్షన్ వన్, నిర్వహణ వ్యయాలు మరియు పన్నులు మినహా ఎలాంటి ఆదాయ వాటా వసూలు చేయకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం August fifteen two thousand twenty four నుండి ఇసుక సరఫరా ప్రారంభించింది ప్రారంభం ప్రారంభించింది సారీ. ఆప్షన్ టూ, రాష్ట్రంలో ఇసుక సరఫరా కోసం తాత్కాలిక యంత్రాంగాన్ని ప్రవేశపెట్టింది. ఇది నూతన విధానం ఏర్పడే వరకు కొనసాగుతుంది. ఆప్షన్ త్రీ, ఇసుకను కొనుగోలు చేయడానికి వినియోగదారులు తప్పనిసరిగా స్టాక్ యార్డ్స్ను సందర్శించాలి. రైట్ అమ్మ, ఈ బిట్ ఆన్సర్ చేయండి. రైట్. సో మనం గమనించినట్లయితే నిర్వహణ ఖర్చులు మినహా పన్నులు, నిర్వహణ వ్యయాలు పన్నులు మినహా ఎలాంటి ఆదాయ వాటా చేయకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఉచిత ఇసుక కార్యక్రమం అనేది ప్రారంభించింది అనమాట. అయితే దీంట్లో మనకి August fifteen two thousand twenty four కాదు, యాక్చువల్గా జూలైలోనే, జూలై ఎయిత్ అనమాట.
July eight two thousand twenty four. దీంట్లో మరికొన్ని ఈ మధ్యన ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించారు. ఏంటమ్మా అంటే ఎవరైనా సరే తమ సొంత వెహికల్ కానీ వెహికల్ తీసుకొస్తే ఎట్లాంటి ఛార్జెస్ కట్టకుండా ఇసుకనైతే తీసుకెళ్ళచ్చు అనమాట. ఓకే, దాన్ని తీసుకొచ్చారనమాట. ఓకే రైట్, సో ఇవన్నీ మనకి కరెక్టే. సో ఆ ఉచిత పాలసీల ప్రకారం చూసుకుంటే ఇది కరెక్టు. అయితే దాన్ని కూడా కొన్ని ఎక్సెప్షన్ ఇచ్చారనమాట. రైట్, సో మరి ఈ ప్రశ్న చూసినట్లయితే ఆప్షన్ డి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు. Okay, primary agriculture cooperative societies సంబంధించిన అంశాల్లో సరే కాని గుర్తించండి. ఆప్షన్ వన్, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేసే ప్రయత్నాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిఎస్సీలను పూర్తిగా కంప్యూటరీకరించి వాటిని ఉమ్మడి సేవల కేంద్రాలకు ఉమ్మడి సేవా కేంద్రాలుగా మారుస్తుంది. రైట్, సో ఇది కరెక్ట్ ఆన్సరే. నెక్స్ట్, కృష్ణా జిల్లాలో రెండు వందల అరవై ఎనిమిది పిఎస్సీలకు సంబంధించిన శిక్షణ కార్యక్రమం అనేది మచిలీపట్నంలో ఉంది. ఎస్, ఇది కూడా కరెక్టే. సో ఈ సిఎస్సిలు సిఎస్సిలు కేంద్ర ప్రభుత్వం నుండి ముప్పై రెండు సేవలను ముప్పై రెండు సేవలను రాష్ట్ర ప్రభుత్వం నుండి నూట డెబ్బై నాలుగు సేవలు అయితే అందిస్తుంది అనమాట. రైట్, సో దీంట్లో సరికాదన్నప్పుడు ఆప్షన్ బి త్రీ మాత్రమే సరికాదమ్మా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, Pradhan Mantri school for rising India సంబంధించిన అంశాల్లో సరైనవేవి? Option one, Pradhan Mantri school for rising India అంటే పిఎం శ్రీ అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో భారత ప్రభుత్వం ప్రారంభించిన కేంద్ర ప్రయోజిత పథకం. ఎస్, కరెక్ట్ అమ్మా, ఇది ఒక కేంద్ర ప్రయోజిత పథకం, కరెక్టే. నెక్స్ట్, కేంద్ర లేదా సారీ టూ థౌజండ్ ట్వంటీ టూలో అంటే ఫస్ట్ ఆప్షన్ రాంగ్. కేంద్ర రాష్ట్ర కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వాలు స్థానిక సంస్థలచే నిర్వహించబడిన పాఠశాలను బలోపేతం చేయడం ద్వారా దేశవ్యాప్తంగా పద్నాలుగు వేల ఐదు వందల పాఠశాలను అభివృద్ధి చేయడం అన్నదే దీని లక్ష్యము. ఎస్, కరెక్ట్ అనమాట. దీంట్లో సరైన అంశం విషయానికి వస్తే ఆప్షన్ డి టూ మాత్రమే సరైనదనమాట. నెక్స్ట్, సముద్ర ఉత్పత్తుల రవాణాకి సంబంధించిన అంశాల్లో సరికానివేవి? ఆప్షన్ వన్, సముద్ర ఉత్పత్తుల ఎగుమతుల్లో విశాఖ పోర్ట్ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. ఎస్, ఇది కరెక్ట్ ఆన్సర్ అమ్మా. ఓకే, సో కరెక్టే. కొచ్చిన్ పోర్టు రెండవ స్థానంలో ఉంది, ఇది రాంగ్ నాన్న. ఓకే, కొచ్చిన్ పోర్ట్ కాదు, సో నావీ ముంబైలోని జవహర్లాల్ నెహ్రూ అథారిటీ అనేది సెకండ్ ప్లేస్ ఉందన్నమాట. రైట్, సో ఇది కొచ్చిన్ పోర్ట్ అనేది థర్డ్ ప్లేస్లో ఉంది, ఇది సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట. అంటే ఇది ఇక్కడ చేంజ్ కాబట్టి దీంట్లో టూ త్రీ అనేది సరికాని అంశాలుగా మనం గుర్తించాలి. ఇక్కడ మీకు ఎందుకు కొంచెం సింపుల్గా ఇస్తున్నామా అంటే ఇక్కడ మీకు బిట్ మిస్ అవ్వకూడదు. ఒకవేళ ఎగ్జామ్లో ఇలా ఇవ్వడం వల్ల ఇది గుర్తుంటుంది, ఇక్కడ మీకు అక్కడ మీరు ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏదో వేరే క్వశ్చన్ కాకుండా ఇంకేదో ఇచ్చా అనుకోండి, నీకు మీకు ఈ క్వశ్చన్ గుర్తొచ్చిన వెంటనే వెంటనే ఆన్సర్ గుర్తొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ ఆన్సర్స్ కొంచెం జంబ్లింగ్ చేసేస్తున్నాను అంతే, అంటే మీకోసం, మీ యొక్క కంఫర్ట్ కోసమే. నెక్స్ట్ చూడండి, యుఎన్ బృందం మరుగునీటి ప్లాంట్ల తనిఖీ సంబంధించిన అంశాల్లో సరికానివేవి? ఆప్షన్ వన్, ఐక్యరాజ్య సమితి అభివృద్ధి సంస్థ బృందం విజయవాడ మరుగునీటి శుద్ధ కేంద్రాలను సందర్శించింది. ఆప్షన్ టూ, మైసూర్, జైపూర్, భోపాల్ మరియు గుంటూరుతో పాటు ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యం అవుతున్న పది అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ముప్పై నగరాల్లో విజయవాడ ఒకటి. నెక్స్ట్, కేంద్ర గృహ నిర్మాణం మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సహకారంతో ఈ ప్రాజెక్ట్ అమలవుతుంది. రైట్ అమ్మా. సో ఈ బిట్ గమనించినట్లయితే మొదటి ఆప్షన్ కరెక్టే. రెండో ఆప్షన్ విషయానికి వస్తే ఇక్కడ మైసూరు, జైపూరు, భోపాల్, గుంటూరు ఇది కరెక్టే. రైట్, అయితే ఇక్కడ మొత్తం చూసుకుంటే పదకొండు డెవలప్ అవుతున్న కంట్రీస్లో మొత్తంగా చూసుకుంటే ఇరవై ఎనిమిది నగరాల్లో విజయవాడ ఒకటి అనమాట. ఓకే, పదకొండు డెవలప్ అవుతున్న కంట్రీస్లో భాగంగా ఇరవై ఎనిమిది నగరాల్లో విజయవాడ కూడా ఒకటి అనమాట. రైట్, సో అంటే ఈ ప్రశ్నకి ఈ ఆప్షన్ రాంగు, థర్డ్ ఆప్షన్ కరెక్టే. సో ఇక్కడ మనకి సరికాని కాబట్టి ఆప్షన్ టూ డి టూ మాత్రమే. Next, Swarnandhra at the rate two thousand forty seven vision document సంబంధించిన అంశాల్లో సరికాని గుర్తించండి. ఆప్షన్ వన్, కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో భాగంగా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఆంధ్రాను తీర్చిదిద్దే లక్ష్యంతో Swarnandhra two thousand forty seven vision డాక్యుమెంట్ను నవంబర్ ఫస్ట్న నవంబర్ ఫస్ట్న ఆవిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఓకే, ఆవిష్కరించింది యాక్చువల్గా. నెక్స్ట్ ఆప్షన్ టూ విషయానికి వస్తే ఏడాదికి టెన్ పర్సెంట్ వృద్ధి రేటు సాధించే లక్ష్యంతో Swarnandhra two thousand forty seven vision ప్రణాళికను రూపొందిస్తున్నారు. ఆప్షన్ త్రీ ప్రస్తుతం ఉన్న పోర్టులతో పాటు కొత్తగా మూలపేట, గంగవరం, రామాయపట్నం, కృష్ణాపట్నం పోర్టులు అందుబాటులో రానున్నాయి. రైట్, సో ఇవి ఆల్రెడీ శంకుస్థాపన చేసి పనులనే నడుస్తున్నాయి. సో ఆప్షన్ త్రీ కరెక్టే, సో ఆప్షన్ వన్ కూడా కరెక్టే అమ్మా. ఆల్రెడీ టైం అయిపోయింది కాబట్టి ఆవిష్కరించేశారు యాక్చువల్గా. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరానికి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ అనమాట. ఓకే, ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ లక్ష్యంతో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి స్వర్ణాంధ్ర సాధించడం లక్ష్యం అనమాట. రైట్, సో దీన్ని చూసుకుంటే ఆప్షన్ డి టూ మాత్రమే సరికాని అంశం అనమాట. ఓకే రైట్, సో ఇది ఈ సెషను. నెక్స్ట్ సెషన్లో మరి ఏపీ సంబంధించిన మరిన్ని అప్డేట్స్లో మరొక కొన్ని బిట్స్ డిస్కస్ చేద్దాం. Okay, thank you, thank you so much. Have a nice day. Thank you.